Hi friends, Shiva Mandir youth association ఆధ్వర్యంలో శ్రీ దేవి శరన్నవరాత్రులు. Hi friends, Shiva Mandir youth association ఆధ్వర్యంలో శ్రీ దేవి శరన్నవరాత్రులు ఐదవ రోజు శ్రీ లలిత త్రిపుర సుందరి అలంకరణ తప్పక చూడండి ఫ్రెండ్స్. తారానగర్, శేరిలింగంపల్లి, హైదరాబాద్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి శుభం లాభం కలగాలని మనస్ఫూర్తిగా ఆ దుర్గమ్మ వారిని వేడుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? శివమందిర్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శ్రీదేవి శరన్నవరాత్రులు ఐదవ రోజు శ్రీ లలిత త్రిపుర సుందరి దేవిగా అలంకరణ తప్పక చూడండి ఫ్రెండ్. శివమందిర్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో తారానగర్, శేర్లింగంపల్లి, హైదరాబాద్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.